బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మిత్రులారా, ఈమాన్ అంటే ఏమిటి? ఈమాన్ అంటే ఏడు విషయములను విశ్వసించడం. 1, అల్లాహ్ ఉనికిని విశ్వసించడం. 2, దైవదూతల ఉనికిని విశ్వసించడం. 3, దైవ గ్రంథాలను విశ్వసించడం. 4, దైవ ప్రవక్తలను విశ్వసించడం. 5, తీర్పు దినము యొక్క ఉనికిని విశ్వసించడం. 6, మంచి చెడు ఏ విధి అయినా అల్లాహ్ తరపు నుండే అని విశ్వసించడం. 7, మరణించిన తరువాత మళ్ళీ జీవించబడతారు అనే విషయాన్ని విశ్వసించడం. ఈ ఏడు విషయములను విశ్వసించడాన్ని ఈమాన్ అని అంటారు. ఏ వ్యక్తి అయితే ఈ ఏడు విషయములను విశ్వసిస్తాడో అతనిని మోమిన్ అని అంటారు.